హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. బ్లాగు హిట్టు. ఒక్క రోజులో ఇరవై వేల హిట్లు వచ్చాయి. ఎన్నింటికి వచ్చిందేమిటి కల? మొదటి బహుమతి. ఏమండి, ఫ్యాన్సీ డ్రెస్ పోటీలో కలకత్తా కాళీ వేషం వేస్తే రెండో బహుమతి వచ్చిందండి, గర్వంగా భర్తతో చెప్పింది కాంతం. మేకప్ లేకుండా వెడితే మొదటి బహుమతి వచ్చేది కదా అన్నాడు కాంతం పతి. కష్టాలు. రమ్య, నీ కళ్ళల్లోకి అలా చూస్తుంటే నా కష్టాలన్నీ మర్చిపోతున్నా. మనకింకా పెళ్ళే కాలేదు కదా, అప్పుడే నీ కష్టాలేంటి రంగా? తెలియదు పాపం. పుణ్య దంపతులెవరో ఒకరి మీద ఒకరు పడి కొట్టుకుంటున్నారు. ఆయన ఆవిడ కొప్పు పట్టుకున్నాడు, ఆమె ఆయన జుట్టు పట్టుకుంది. అది చూస్తున్న రోజా మొగుడుతో, ఎంత మొగుడు కొప్పు పట్టుకుంటే మాత్రం అలా జుట్టు పట్టుకుంటే జుట్టు పట్టుకుందేంటి, ఆమెకి నీలా గొంతు పట్టుకోవడం తెలియదు పాపం, లో గొంతుతో అన్నాడు భర్త. ఆ మాత్రం తెలివి. ఏమండి, అమ్మాయి పెద్దదయింది, తొందరలో పెళ్లి చేయాలి, సంబంధాలు చూడండి. నిదానంగా చూద్దాం, తొందరపడి ఏ సన్నాసికో ఇచ్చి ఇచ్చి చేస్తే పిల్ల కష్టపడుతుంది అన్నాడు బద్దకపు మొగుడు. ఆ మాత్రం తెలివి మా నాన్నకు లేకపోయింది, గొనిగింది ఆ ఇల్లాలు. చింటూ, వాటర్ ఫార్ములా చెప్పు. హెచ్ఐజేకేఎల్ఎంఎన్ఓ. తెక్క తెగ్గా ఉందా? నువ్వు కానీ నర్సరీలో చదువుతున్నావు అనుకుంటున్నావా? మీరే కదా టీచర్ మొన్నటి క్లాస్లో వాటర్ ఫార్ములా హెచ్ టూ ఓ అన్నారు. టీచర్, ఏరా లడ్డు, ముప్పై ఐదు మార్కులకు మించి ఎప్పుడూ తెచ్చుకోవే. లడ్డు, మీరే కదండి టీచర్ దురాశ దుఃఖానికి చేటని చెప్పారు. ప్రసాద్, బడి ఎగ్గొట్టిన రాజు బాగా పైకొచ్చాడన్నావు, ఇప్పుడు ఏం చేస్తున్నాడేంటి? రవి, అంతకుముందు షూ పాలిష్ చేసేవాడు, ఇప్పుడు తలక మాలిష్ చేస్తున్నాడు. నల్లని కురులు. దేవి, నీ నల్లని కురులు రహస్యమేమీ? రహస్యమేమీ లేదు, తప్పకుండా హెయిర్ డై వాడతాను స్వామీజీ. బ్రేక్ఫాస్ట్. టీచర్, తిన్న తర్వాత నోరు శుభ్రం చేసుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పళ్ళను చూసి వాళ్ళు తిన్న బ్రేక్ఫాస్ట్ ఏమిటో చెప్పేస్తాను. స్టూడెంట్, అయితే ఇప్పుడు నా పండ్లను చూసి చెప్పండి సార్. టీచర్, నువ్వు ఇవాళ పెరుగుతో తిన్నావు. స్టూడెంట్, తప్పు సార్, అది నిన్నటి బ్రేక్ఫాస్ట్.
అదేంటయ్యా వంకాయలు కేజీ నలభై చెప్తున్నావు, మొన్న సంతలో ఇరవైకి అమ్మారు కదా. నా చిన్నప్పుడు కాసు బంగారు ముప్పై రూపాయలంటండి, మరిప్పుడు ముప్పై వేలండి. ఎప్పటి రేటు అప్పుడేనండి అమ్మగారు. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.